Hyderabad Miyapur rape కేసులో పురోగతి సాధించారు పోలీసులు. నిందితులు సంగారెడ్డి, జనార్దన్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. బాధితురాలికి కూల్ డ్రింక్ లో మత్తుమందు ఇచ్చి లైంగిక దాడి చేశారు నిందితులు. కారులోనే 4 గంటల పాటు వేధించారు. రియల్ ఎస్టేట్ కంపెనీలో సేల్స్ ట్రైనీగా పనిచేస్తోంది యువతిని సైట్ విజిట్ పేరుతో తీసుకువెళ్లి అత్యాచారం చేశారు ఆ కంపెనీ సేల్స్ ఎగ్జిక్యూటివ్లు. ఆ తర్వాత ఆమెను హాస్టల్ ముందు వదిలేసి వెళ్లిపోయారు. బాధితురాలి స్టేట్మెంట్ ప్రకారం కేసు నమోదు చేసిన పోలీసులు ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. 4 గంటల పాటు కారులో చిత్రహింసలకు గురి చేశారని బాధితురాలు ఫిర్యాదు చేసింది. యాదాద్రిలో మీటింగ్ తర్వాత హైదరాబాద్కు వస్తూ ఉండగా కారులో రేప్ చేశారని తెలిపింది. బాధితురాలికి వైద్య పరీక్షలు చేయించారు పోలీసులు. హైదరాబాద్ Miyapur రేప్ కేసులో పురోగతి సాధించారు పోలీసులు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ లైవ్ లో అందిస్తారు. కిరణ్.
స్వాతి, హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో దారుణ సంఘటన ఇది ఆలస్యంగా వెలుగు చూసింది. ఒక ఇన్ఫ్రాటెక్ అంటే రియల్ ఎస్టేట్ సంస్థకు సంబంధించిన ఎంప్లాయీస్ ఆ సంస్థలో ట్రైనీగా జాయిన్ అయిన యువతిని సైట్ విజిట్ కోసం అని తీసుకువెళ్లి అక్కడ అత్యాచార యత్నం చేశారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. ఆ తర్వాత యువతి ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. అయితే అక్కడ 0 FIR నమోదు చేసిన పోలీసులు ఆ కేసును Miyapur PS కి ట్రాన్స్ఫర్ చేశారు. ప్రస్తుతం ఎవరైతే ఆ రియల్ ఎస్టేట్ కంపెనీలో పనిచేస్తా ఉన్నారో ఎగ్జిక్యూటివ్స్ గా సంగారెడ్డి అలాగే జనార్దన్ ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారించారు. అయితే ఆ యువతిని కూడా వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అయితే అత్యాచారం జరిగిందా లేదని మాత్రం అది రిపోర్ట్స్ లో తేలే అవకాశం ఉంటుంది. అయితే సంస్థలో ఎక్కడైతే ఆరోపణలు వచ్చాయో ఆ ఆరోపణలకు సంబంధించి కూడా మనతో మాట్లాడేందుకు ఆ real estate infra Suncity company ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ప్రతినిధులు మేనేజ్మెంట్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం, ఈ రోజు మీ కంపెనీకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఒక ఇద్దరు ఎంప్లాయీస్ ఆ యువతి పైన అంటే మీ దాంట్లో ట్రైనింగ్ చేస్తుందని చెప్పి, సో దారుణ ఘటన, మీరు మహిళగా, మీరు మహిళ ఎంప్లాయీగా వారి